ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కదిరి కాన్స్టిట్యూషన్ అయినటువంటి నియోజకవర్గం ఉన్నటువంటి సమానకర్తగా నియమించిన మా బిఎస్ మబ్దులన్న గారి నాయకత్వాన్ని బలపరచాలని బాలేపల్లి తాండా గ్రామ పంచాయతీ నుంచి ఒక మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నచో మా యొక్క వైఎస్ఆర్ కరుడు కట్టిన కార్యకర్తలకి నిన్నటి దినం అనగా పద్నాలుగవ తేదీ నరసింహస్వామి టెంపుల్గా వెళ్ళారు. అక్కడ నుంచి ఉత్తరం వైపు ఉన్న గోపురం కల్లా అట్లా పోదామని చూడంగా మా ఊరు నుంచి ఒక టీడీపీ కార్యకర్తగా పనిచేస్తున్న పిల్లవాడు, అరే బాబు ఇట్లానే టీ తాదామని ఫ్రెండ్స్ లెవెల్లో పిలిచిపోయి ఆ ఇంటికి పిలిచిపోయి కండువా వేయడం జరిగింది. అదే విషయంలో నేను సర్పంచ్గా ఉన్నటువంటి నేను రమణానాయక్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను దాదాపు పదిహేను నుంచి పదిహేను నుంచి పార్టీ నుంచి కొనసాగుతున్నా. జరిగిన సంఘటన వెంటనే విని అదే నైట్ నా ఇంట్లో ఆ యొక్క పిల్లలు పేరెంట్స్ పిల్లలతో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ఇది సరిపద్ధతి కాదు, మేము కూడా అట్లా ఆలోచన చేసుకోవాలి, ఇట్లా కండవాలు వేస్తారు, పార్టీ చేంజ్ ఇట్లా ఫేస్బుక్ వస్తాయని అనుకోలేదు. దాన్ని వాళ్ళు బాధపడి మనస్తాపపోయి మళ్ళా రిటర్న్ ఎవరైతే మా కదిరి ఇన్ఛార్జ్ సమానకర్తగా నియమించారో బిఎస్ మబ్దులన్న గారి నాయకత్వానికి వర్ధిల్లాలని చెప్పి, అదే రాష్ట్ర సీసీ సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని వర్ధిల్లాలని చెప్పి, మా గౌరవనీయులు మా జడ్పీటీసీ అయిన బసిరెడ్డి విశ్వనాథ్ గారి నాయకత్వంలో మా గ్రామానికి విద్యా కమిటీ చైర్మన్ రామానుజరావు గారు, మరి అదేవిధంగా మా గ్రామ వైసీపీ కార్యకర్తలు రమేష్ నాయక్ గారు, అదే అక్కడ చేరిన కార్యకర్తలు మా పిల్లవాళ్ళు అందరూ కలిసి మళ్ళీ మబ్బుల సమక్షంలో మేము వైఎస్ఆర్ పార్టీ తోడునే ఉంటాం, జగన్మోహన్ రెడ్డి నా సైన్యంలో పనిచేస్తాం, మబ్బుల గారి యొక్క నాయకత్వాన్ని బలబద్ధం చేస్తామని అందరూ మేము సర్వ నియమించుకుంటూ మళ్ళీ అన్నగారు సమక్షంలో చేరి దీనికి మేము స్వాగతిస్తూ మేము సెలవు చేసుకుంటున్నాం.